ఈరోజు చింతపండు పులిహోర చేసుకుందామండి. చింతపండు మనం పొయ్యి మీద పెట్టుకొని ఉడకబెట్టుకుందాం. దీంట్లో కొద్దిగా బెల్లము, పచ్చిమిర్చి వేసుకుందాం. ఒక 2 రెమ్మలు. బాగా ఉడకబెట్టుకోవాలి. ఇదో బాగా కుత్త కుత్త ఉడకాలి. చింతపండు ఉడికే లోపల మనము మిరియాలు, మెంతులు, జీలకర్ర వేసుకొని పొడి కొట్టుకుందాం. వేగినాయి, ప్లేట్లో తీసుకుందాం. అలా చింతపండు లేకే మనము తిరవాత వేసుకుందాం. ఈ శనగ్గింజలు వేసుకుందాం. వేయించుకొని పక్కన పెట్టుకుందాం. పులిహోరలోకి తిరువాత వేసుకుందాం. ముందుగా ఆవాలు, పచ్చిమిర్చి, ఒట్టిమిరపకాయలు, కరివేపాకు, అసలైనటివి జీడిపప్పు, ఇంగువ, చింతపండులోకి మనకు రుచికి సరిపడంత ఉప్పు వేసుకుందాం.
పులిహోర కలిపేసామండి. ఇప్పుడు మనము టేస్ట్ చూస్తాం. చింతపండు పులిహోర రెడీ అండి. చేశాను. మన గుళ్ళో టేస్ట్ మన ఇంట్లో రాదు, కాకపోతే మన టేస్ట్ వేరేగా ఉంటుంది. గుడి గుడే. ఇప్పుడు టేస్ట్ చూస్తాం ఎలా ఉందో నేను చేసిన పులిహోర. బాగానే ఉందండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.